Welcome to AMEND INDIA. ముందుగా అందరికీ ఇండిపెండెన్స్ డే శుభాకాంక్షలు. ఇండిపెండెన్స్ డే స్వతంత్ర దినోత్సవం సందర్భంగా నిజంగా భారతదేశం ఇండిపెండెంట్ కంట్రీ అంటే పొలిటికల్గా, అడ్మినిస్ట్రేటివ్ పరంగా, అంటే రాజకీయ పరంగా మరియు పాలనా పరంగా మాత్రమే భారతదేశం స్వతంత్ర దేశం అని నేనైతే చెప్తాను. మిగిలిన చాలా విషయాల్లో ఇప్పటికీ ఇండియా వేరే దేశాలపైన ఆధారపడుతూ ఉన్నది. అంటే ఇంకా పూర్తిగా స్వతంత్ర దేశంగా అయితే అవతరించలేదు వేరే వేరే రంగాల్లో. ఎడ్యుకేషన్ అండ్ టెక్నాలజీ చూసుకుంటే ఇండియాలో ఇప్పటికీ జస్ట్ లిటరసీ పర్సంటేజ్ కేవలం 77%గానే ఉంది. తర్వాత టెక్నాలజీ పరంగా చూసుకుంటే బయటి దేశం వాళ్ళు అమెరికా, చైనా, జపాన్, జర్మనీ లాంటి వాళ్ళు తయారు చేస్తుంటే టెక్నాలజీనే మనం అడాప్ట్ చేసుకొని మనం వాడుతూ ఉన్నాం తప్ప ఇండియాలో ఇంకా కొత్త టెక్నాలజీ మనకు మనంగా ఆవిష్కరణలు చేసేటువంటి అవకాశం అనేది ఇంతవరకు మనకి రావట్లేదు. ఎన్నో వనరులు ఉన్నటువంటి ఈ భారతదేశంలో ఇంకా మనము ఉన్న వనరుల నుండి మన దేశ అవసరాలు తీర్చుకోవాల్సింది పోయి ఇంకా చాలా ఖనిజ సంపద కానీ చాలా వనరులు కూడా వేరే దేశాల నుండి మనం ఇంకా ఇంపోర్ట్ చేసుకోవడం అయితే జరుగుతూ ఉన్నది. ఇప్పుడు జపాన్ లాంటి దేశం, సింగపూర్ లాంటి దేశం చూస్తాం, అక్కడ ఉన్నటువంటి వనరులు, అక్కడ ఉండే భౌగోళిక స్వరూపాల ప్రకారంగా వాళ్ళు కొత్త టెక్నాలజీ క్రియేట్ చేసుకొని ఓడలలో వ్యవసాయం లాంటి, లేదంటే జపాన్లో అయితే ఇంకా భూకంపాలు ఎక్కువగా వస్తూ ఉంటాయి, ఆ పరిస్థితులకు అనుకూలంగా వాళ్ళు టెక్నాలజీని రూపొందించుకొని వాళ్ళైతే డెవలప్ అవుతున్నారు. కానీ మన ఇండియాలో ఎన్ని ఉన్నా సరే, ఎన్ని వనరులు ఉన్నా కూడా ఇంకా మనం వెనుకబడిన దేశంగానే ఉంటున్నాము. ఏ వస్తువు అయినా, ఏ టెక్నాలజీ అయినా, ఏ సర్వీస్ అయినా మన దేశంలోనే మనమే మన ఓన్గా క్రియేట్ చేసుకోగలగాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ గూగుల్ ఉంటుంది. గూగుల్ అనేది మామూలుగా అమెరికన్కి సంబంధించినటువంటి ఒక కంపెనీ అనుకుంటే, ఇప్పుడు చైనాలో గూగుల్ని వాళ్ళు బ్యాన్ చేస్తారు. వాళ్ళ సొంత టెక్నాలజీతో గూగుల్ లాంటి ఒక సెర్చ్ ఇంజిన్ వాళ్ళ సొంత టెక్నాలజీతో వాళ్ళు క్రియేట్ అయితే చేసుకుంటారు. అలాంటి టెక్నాలజీస్, అలాగా మేక్ ఇన్ ఇండియా ఏదైతే ప్రోగ్రామ్ మాట్లాడుకుంటున్నామో అలాంటి మేక్ ఇన్ ఇండియాలో మన దేశ అవసరాలకు సంబంధించినటువంటి మన వస్తువులని, మన టెక్నాలజీని మన అవసరాలకు సంబంధించి మనమే పెంపొందించుకోగలగాలి. పొద్దున్న లేచిన దగ్గర నుండి వాడేటువంటి కోల్గేట్ పేస్ట్, లైఫ్ బాయ్ సబ్బు, హెడ్ అండ్ షోల్డర్ షాంపూ, కిచెన్లో వాడేటువంటి విమ్ బార్ సోపు, బట్టల్లో వాడే సర్ఫ్ ఎక్సెల్, కంఫర్ట్, ఇవన్నీ కూడా ఇలాంటి చిన్న చిన్న వస్తువులే కాదు, మనం చూస్తున్నటువంటి ప్రతి ఒక్క phone, Samsung, Vivo, Oppo, OnePlus, iPhone, ఇవన్నీ కూడా ప్రతి ఒక్క ఫోన్లు, తర్వాత మనం వాడే ల్యాప్టాప్స్ కానీ, లేదంటే టీవీలు కానీ, ఎలక్ట్రానిక్స్ గ్యాడ్జెట్స్ కానీ, అందులో మనం వాడుతున్న అప్లికేషన్స్, యూట్యూబ్ కానీ, ఇన్స్టాగ్రామ్ కానీ, ఫేస్బుక్ కానీ, ఇలాంటి ప్రతి ఒక్కటి మన దైనందిన జీవితంలో 24 గంటలు మనం వాడుతున్న ప్రతి ఒక్క వస్తువు ఇండియన్ బ్రాండ్స్ అయితే కావు. ఇవన్నీ కూడా బయటి దేశాలకు సంబంధించినటువంటి బ్రాండ్స్, బయటి దేశాలకు సంబంధించిన కంపెనీలకు సంబంధించినవే. ఇవి వాడడం వల్ల మనకు వచ్చే నష్టం ఏందయ్యా అంటే, అవి వాడుతున్నప్పుడు ఆటోమేటిక్గా మనం ఎంతో కొంత ట్యాక్స్ అయితే కనుక బయటి దేశాలకు కట్టాల్సి వస్తుంది. అంటే మన రూపాయి మన దేశానికి ట్యాక్స్ కట్టకుండా అందులో ఎంతో కొంత భాగాన్ని బయటి దేశానికి మనం పంపించడం వల్ల ఆటోమేటిక్గా మన దేశ జీడిపి తగ్గుతూ ఉంటుంది. అంటే మన దేశ ఆర్థిక స్థితి తగ్గుతూ ఉంటుంది, బయటి దేశాల యొక్క ఆర్థిక స్థితి, బయటి దేశాల యొక్క జీడిపి పెరుగుతూ ఉంటుంది. ఇలాంటి పరిస్థితి కనుక ఉంటే ఇండియా ఎప్పుడు కూడా అగ్రరాజ్యంగా, అంటే డెవలప్ అయిన కంట్రీగా ఉండదు. దీనికి ఒకే ఒక పరిష్కారం ఏంటంటే ఇండియాలోనే ప్రొడక్టివిటీ పెరగాలి, ఉత్పాదక సామర్థ్యం పెరగాలి, దానికి కొత్త కొత్త పరిశ్రమలు రావాలి. ఆ పరిశ్రమలు సక్సెస్ కావాలంటే మనమే కొత్త కొత్త టెక్నాలజీస్ని మనం ఇంప్రూవ్ చేసుకోవాలి. ఇవన్నీ జరగాలి అంటే మన ఎడ్యుకేషన్ సిస్టమ్ కూడా ఎంతో మార్పులు రావాల్సింది. ఎడ్యుకేషన్ సిస్టమ్ని మన ఇండస్ట్రీ అవసరాలకు అనుగుణంగా మార్చుకొని మన దేశానికి ఏం అవసరమో, మనకి ఏం కావాలనో మనమే నేర్చుకొని, మనమే టెక్నాలజీ క్రియేట్ చేసుకొని, మనమే ఫ్యాక్టరీలు, ఇండస్ట్రీలు పెట్టుకొని మనమే తయారు చేసుకొని మన వస్తువులు మనమే వాడుకున్నట్లయితే కనుక మన జీడిపి పెరుగుతుంది. అప్పుడు ఇండియా డెవలప్డ్ కంట్రీగా అవతరించే అవకాశం అయితే ఉన్నది. మన దేశ అవసరాలు, మన పరిశ్రమలు, మన వస్తువులు, మనం కట్టే ట్యాక్సులు మన దేశంలో ఉండడం వల్ల మన జీడిపి పెరుగుతుంది. తద్వారా ఇండియా డెవలప్డ్ కంట్రీ అయితే ఒక స్వతంత్ర దేశంగా ఆవిర్భవిస్తుంది. అలాంటి పరిస్థితి వచ్చినప్పుడు మనం గొప్పగా చెప్పుకోవచ్చు, అప్పుడు ఇండియా ఒక స్వతంత్ర దేశం అని చెప్పేసి.